Hi everyone, welcome back my channel. ఈరోజు మనం తెలుగులో భాగంగా భాషాంశాల్లోని సంధుల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అసలు సంధి అంటే ఏంటంటే వ్యాకరణ పరిభాషలో రెండు స్వరాల అంటే అచ్చుల కలయికను సంధి అని అంటాము. రెండు అచ్చులు కానీ ఒకే స్వరంతో మనం పలుకుతూ ఉన్నట్లయితే దాని ఆ కలయికను ఏమంటామంటే మనము సంధి అని అంటామన్నమాట. వ్యాకరణ పరిభాషలో రెండు స్వరాల కలయిక అంటే రెండు అచ్చుల యొక్క కలయికని మనం సంధి అని పిలుస్తామన్నమాట. సంధి కార్యం అంటే ఏంటంటే రెండు అచ్చుల మధ్య జరిగే మార్పుని సంధి కార్యం అంటారు. అంటే రెండు అచ్చులు కలిపి ఏ విధంగా మారుతుందో వాటి మధ్య జరిగే మార్పుని ఏమంటారంటే దాన్ని సంధి కార్యం అని అంటారనమాట. తెలుగు-సంధులు. తెలుగు-సంధులు అంటే ఏంటంటే రెండు తెలుగు పదాల మధ్య జరిగే సంధులని మనం ఏమంటామంటే తెలుగు-సంధులు అని అంటామన్నమాట. ఇక్కడ రెండు విషయాల గురించి చూసుకున్నట్లయితే పూర్వస్వరము అలాగే పరస్వరం అని ఉంటుందన్నమాట. అంటే పూర్వస్వరం అంటే ఏంటంటే సంధి జరిగే మొదటి పదం చివరి అక్షరంలోని అచ్చుని పూర్వ పదం అని అంటారు, లేదా పూర్వస్వరం అని అంటారనమాట. అంటే ఒక సంధి అనేది జరిగినప్పుడు దాంట్లో మొదటి పదం అనేది ఉంటుంది కదా, దాంట్లో చివరి అచ్చుని మనం ఏమంటామంటే పూర్వస్వరం అని అంటామన్నమాట. అలాగే పరస్వరం అంటే ఏంటంటే సంధి జరిగే రెండవ పదం మొదటి అక్షరంలోని అచ్చును మనము పరస్వరం అని అంటాము. సంధి జరిగేసిన తర్వాత రెండో పదం ఉంటుంది కదా, దాంట్లో మొదటి అచ్చును ఏమంటామంటే దానిని పరస్వరం అని అంటారనమాట. ఉదాహరణకు తీసుకున్నట్లయితే రామ ప్లస్ అయ్యా, ఇందులో రామ, ఇక్కడ రామ అనే దాంట్లో ఇక్కడ రామ ఆ అనేది చివరి అచ్చు అనమాట. ఇక్కడ ఆ అనేది ఈ చివరి అచ్చు అనేది రామాలో ఉండే అచ్చు పూర్వస్వరం అవుతుంది. అలాగే విడిపోయిన తర్వాత సంధి జరిగిపోయిన తర్వాత రెండో పదం యొక్క మొదటి అక్షరంలోని అచ్చు ఏమవుతుందంటే మనకి పరస్వరం అనేది అవుతుంది. ఇక్కడ అయ్యాలోని ఆ అనేది పరస్వరం, రామాలోని ఆ అనేది పూర్వస్వరంగా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసినట్లయితే సంధులు అనేది రెండు రకాలుగా ఉంటాయన్నమాట మనకి. ఒకటి ఆదేశ సంధులు, అలాగే ఆగమ సంధులు అని ఈ విధంగా రెండు రకాలుగా ఉంటాయి. అందులో ఆదేశ సంధులు ఏంటంటే అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి, సరళాదేశ సంధి, గసడధవాదేశ సంధి, ఆమ్రేడిత సంధి, దిరుక్త కటకార సంధి, లులనల సంధి, త్రిక సంధి, పడ్వాది సంధి, పుంపాదేశ సంధి, త్రిక సంధి, ప్రాతాది సంధి, ఇవన్నీ మనకు ఆదేశ సంధులు అని అంటామన్నమాట. తర్వాత ఆగమ సంధులు. ఆగమ సంధులు అంటే ఎడాగమ సంధి, టుగాగమ సంధి, రుగాగమ సంధి, నుగాగమ సంధి, ఇవన్నీ కూడా మనకి ఆగమ సంధులు. ఆగమం అంటే వచ్చి చేరడం అని అర్థం అన్నమాట. ఆదేశ సంధులు అంటే ఒక ఆదేశం అనేది ఉంటుందన్నమాట. ఒక సూత్రం పట్టి ఈ సంధి అనేది జరుగుతుంది. ఇక్కడ ఆగమం అంటే ఒక అక్షరం లేదా అక్షరం అనేది వచ్చి చేరుతుందన్నమాట ఆగమ సంధులు.
తర్వాత దీంట్లో ఫస్ట్ది అత్వసంధి. ఈ అత్వసంధికి సూత్రం ఏంటంటే అత్తునకు సంధి బహుళంగా వస్తుంది. అత్తునకు సంధి బహుళంగా వస్తుంది. అలాంటప్పుడు అదేంటంటే అత్వసంధి అనేది అవుతుందన్నమాట. ఇక్కడ నోట్ ఏంటంటే పై సంధి పదాలలోని పూర్వస్వరం ఆ అది పరస్వరంలోని అచ్చుతో కలిస్తే పూర్వస్వరం ఆ అనేది లోపిస్తుంది. పై ఉదాహరణలతో ఆ లోపించింది కాబట్టి అది అత్వసంధి. ఇక్కడ ఉదాహరణలు చూసుకున్నట్లయితే మనము ఫస్ట్ పూర్వస్వరంలోని ఆ అనేది పరస్వరంలోకి వెళ్తే ఆ అనేది లోపిస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చిన సంధిని ఏమంటారంటే మనము అత్వసంధి అని అంటామన్నమాట. దీనినే అత్వసంధి లేదా అకార సంధి అని అంటాము. పొట్టి ఆ అనే అక్షరానికి అచ్చు పరమైతే అత్వసంధి వస్తుంది. అంటే ఆ అనే దానికి అచ్చు పరమైతే ఏ అచ్చు అయినా పరమైందంటే దాన్ని అత్వసంధి అని అంటాము. ఇక్కడ చూసుకున్నట్లయితే ఉదాహరణలు మేనల్లుడు, ఇది విడదీస్తే మేనా ప్లస్ అల్లుడు. ఇక్కడ మేనా ఆ వస్తుందన్నమాట. ఇక్కడ ఆ ప్లస్ ఆ కాబట్టి ఇది ఏంటంటే అత్వసంధి మనకి అవుతుంది. అలాగే రెండవది ఒకప్పుడు అంటే ఒక ప్లస్ అప్పుడు అంటే ఒక ఆ వచ్చింది కాబట్టి ఆ ప్లస్ ఆ మనకేమవుతుందంటే అత్వసంధి అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే వచ్చినందుకు అంటే వచ్చిన ఆ వస్తుంది ప్లస్ అందుకు ఆ ప్లస్ ఆ అత్వసంధి. రాకుంటే అంటే రాక ప్లస్ ఉంటే రాక ఆ ప్లస్ ఊ. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాము, ఒక ఆకు అచ్చు అనేది పరమవ్వాలి. అంటే అచ్చు అనేది ఊ అన్న అవ్వచ్చు, ఏ అన్న అవ్వచ్చు, ఆ అన్న అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు. ఆకి ప్లస్ ఊ పరమైతే ఏమవుతుంది, రాకుంటే ఊ అనేది వస్తుంది కాబట్టి అత్వసంధి. ఇక్కడ లేకేమి, లేక ప్లస్ ఏమి, ఆ ప్లస్ ఏ, దాన్ని కూడా అత్వసంధి వస్తుంది. కొండంత, కొండ ప్లస్ అంత, కొండంత, ఇది కూడా అత్వసంధి అవుతుందన్నమాట. తర్వాత ఇత్వసంధి. ఇత్వసంధి సూత్రం చూసుకున్నట్లయితే మనము ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికంగా వస్తుంది. అంటే ఏమ్యాదులు, ఇక్కడ ఏమ్యాదులు అంటే ఏంటంటే ఏమి అనే పదాలన్నిటి కూడా మనము ఏమి, ఏవి, ఎలా మొదలైన అన్నిటిని కూడా మనం ఏమంటామంటే ఏమ్యాదులు అని అంటాము. ఏ అనే వచ్చిన పదాలన్నీ కూడా ఏమ్యాదులు అవుతాయన్నమాట. ఇక్కడ ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఏమంటివి అంటే ఏమి ప్లస్ అంటివి, ఏమి ఈ వచ్చింది ప్లస్ ఆ కలిస్తే ఆ అనేది అవుతుంది ఇత్వసంధి. ఇక్కడ ఈ అనేది ఇత్తునకు ఈ అనేది రావాలన్నమాట. ఇత్తునకు సంధి వైకల్పికంగా వస్తుంది. ఏమంటివి. అలాగే వచ్చిరిప్పుడు, వచ్చిరి ఈ ప్లస్ ఈ, అప్పుడు ఇప్పుడు ఈ ప్లస్ ఈ వచ్చేసి మనకేమవుతుందంటే ఇత్వసంధి అవుతుంది. పైన ఉదాహరణలో హ్రస్వ ఇకారానికి అచ్చు కలిపినప్పుడు సంధి జరుగుతుంది. దీనినే ఇత్వసంధి అంటారు. అంటే ఇక్కడ ఏ అనేది పూర్వస్వరం అనేది వస్తుందన్నమాట. పూర్వస్వరం అనేది వచ్చినప్పుడు దానికి ఏ విధమైన అచ్చు అనేది కలిసినా అది సంధి జరుగుతుంది. దాన్ని ఏమంటారంటే మనకి ఇత్వసంధి అని అంటామన్నమాట. ఇంకో ఉదాహరణ తీసుకున్నట్లయితే పైకెత్తినారు అంటే పైకి ప్లస్ ఎత్తినారు, ఇక్కడ ఈ ప్లస్ ఏ అనేది మనకి సంధి జరుగుతుంది. కాబట్టి ఇది ఇత్వ సంధిగా మనం చెప్పొచ్చు. తర్వాత మనిషి అన్నవాడు, ఇక్కడ మనిషి ప్లస్ అన్నవాడు, ఈ కాబట్టి ఈ ప్లస్ ఆ కాబట్టి ఇది కూడా ఇత్వ సంధి అని గుర్తుపెట్టుకోవాలి. ఇటు సైడ్ ఈ అని వచ్చినట్లయితే మనకి ఇత్వ సంధి, అదే కానీ ఆ అనేది వచ్చి ఏ అచ్చు అయినా పరమైనప్పుడు అది అత్వ సంధి అవుతుంది. తర్వాత మూడోది ఉత్వ సంధి. ఇది కూడా ఉత్వ సంధి అంటే ఏంటంటే దీనికి సూత్రము ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యంగా వస్తుంది. అంటే ఉత్తునకు ఏం పరమవ్వాలి? అచ్చులు అనేటివి పరమవ్వాలన్నమాట. ఇక్కడ హస్వ ఉకారానికి అనగా ఉత్తునకు అచ్చు కలిసినప్పుడు పూర్వస్వరం ఉకారం లోపించి పరస్వరం కనిపిస్తుంది. ఇక్కడ ఈ ఊ అనేది ఉండాలన్నమాట. పూర్వస్వరంలో ఊ అనేది ఉంటే అవన్నీ కూడా ఉత్వ సంధి అని అవుతుందన్నమాట. ఇక్కడ రాముడతడు, ఇక్కడ రాముడు ప్లస్ అతడు, ఇక్కడ ఊ అనేది వచ్చింది. ఊ ప్లస్ ఆ కాబట్టి రాముడతడు అని వచ్చింది. అంటే ఊ అనేది మనకి లోపించింది అనమాట. అప్పుడు దీన్ని ఏమంటారు? ఉత్వ సంధి అవుతుంది. ఇక్కడ ఊ అనేది ఉత్తునకు అచ్చు పరమైంది కాబట్టి సంధి ఏమొస్తుంది? నిత్యంగా వస్తుంది. అంటే ఉత్వ సంధి అవుతుంది. తర్వాత అతడెక్కడా, అతడు ప్లస్ ఎక్కడా, ఇక్కడ ఊ వచ్చింది కాబట్టి ఏమవుతుంది? ఉత్వ సంధి. మనసైనా, మనసు ప్లస్ అయినా, మనసు మనసైనా, ఇక్కడ ఊ ప్లస్ I అనేది వచ్చింది, దానికి ఏమవుతుంది? ఉత్వ సంధి అవుతుంది. ఇక్కడ ఏ మచ్చైనా ఉండొచ్చు, కానీ ఊతో ఉత్తునకు పరమైందంటే కానీ ఉత్తునకు అచ్చు పరమైతే మనకి సంధి అనేది వస్తుందన్నమాట. దాన్ని ఏమంటారంటే మనకి ఉత్వ సంధి అని అంటారు. ఇక్కడికి క్లియర్ కదా. ఆ అనేది వస్తే కానీ అత్వ సంధి, ఈ అనేది వస్తే కానీ ఇత్వ సంధి, ఊ అనేది వస్తే కానీ ఉత్వ సంధి అనేది అవుతుందన్నమాట ఇక్కడ దాకా. తర్వాత నాలుగోది సరళాదేశ సంధి, లేదా దీనిని ధృతి ప్రకృతిక సంధి అని అంటామన్నమాట. ధృతి ప్రకృతికం అంటే ఇంతకుముందు క్లాస్లో మనం చెప్పుకున్నట్లు ధృతి ప్రకృతికం అని అంటే ఏంటంటే ఇన్ అనేది ఉన్నట్లయితే అవన్నీ పదాలు కూడా మనము ధృతి ప్రకృతికాలుగా మనం చెప్పుకుంటాం అన్నమాట. నకారం అన్నమాట. ఈ నకారం ఉండే ధృతాలు కలిగి ఉండే పదాలన్నీ కూడా మనకి ధృత ప్రకృతికాలు. ఇవి ఉదాహరణకి పూచెన్, చూచెన్, ఈ విధంగా నా అనేది ఉండాలన్నమాట చివరన. ఇలా విధంగా నా, ను, న్ అనేది ఉంటే మాత్రం అవన్నీ కూడా ధృత ప్రకృతికాలు అవుతాయి. ఈ విధంగా ధృత ప్రకృతికాల మీద పరుషాలకి సరులాలు వస్తాయి. పరుషాలు ఇంతకుముందు క్లాస్లో మనం చెప్పుకున్న అచ్చుల విభాగంలో, హల్లుల విభాగంలో పరుషాలు, సరళాలు. పరుషాలు అంటే ఏంటి? కచట తప అనేవి పరుషాల కిందకు వస్తాయి. సరళాలంటే గజడ దబ. అంటే ఇక్కడ పరుషాలకి సరళాలు అనేది వస్తాయంట. పరుషాలు ఉంటే సరళాలు వస్తాయి. ఏంటి? ధృతి ప్రకృతాలకి మీద. అంటే ఇక్కడ ఉదాహరణ తీసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది. పూచెన్ ప్లస్ కలువలు అంటే పూచెన్ గలువలు. ఇక్కడ ప్లస్ అంటే మీకు అర్థమయ్యేదానికి ఇలా రాశాను అనమాట. పూచెన్ గలువలు అంటే ఇక్కడ కా, ఇక్కడ ఇన్ అనేది ఉందన్నమాట. ఇన్ అనేటివన్నీ ఏంటి మనకి ధృతి ప్రకృతికాలు. ఈ విధంగా ఇన్ అనే వచ్చిండగానే మనకి ఒకటే ఒక గుడ్డి గుర్తు అనమాట. ఇన్ అనే నకారం వచ్చింటే అది ఏంటంటే సరళాదేశ సంధి అవుతుంది, లేదా ధృతి ప్రకృతిక సంధి అనేది అవుతుందన్నమాట.
తర్వాత దీని సూత్రం ఏంది? పరుషాలకి సరళాలు వస్తాయి. అంటే కలువలు కాకి గా వస్తుంది. అలాగే దెసెన్ చూచి అంటే దెసెన్ జూచి అంటే కా చ చాకి గా జ గజడ దబ అనేది వస్తుందన్నమాట. కచట తపకి గజడ దబ అనేది వస్తుంది. పూచెన్ కలువలు అంటే బూచెన్ గలువలు. దెసన్ చూసి చూచి అంటే దెసన్ జూచి. తర్వాత పాటిన్ తప్ప అంటే పాటిన్ దప్ప, తాకేమొచ్చింది? దా అనేది వచ్చింది అనమాట. అంటే సరళం వచ్చిందనమాట. చేసెన్ ప్లస్ టక్కు అంటే చేసెన్ డక్కు, డా టాకి డా వచ్చింది అంటే పరుషానికి సరళం వచ్చిందనమాట. వడిన్ పట్టి వడిన్ బట్టి, చేసెన్ తల్లి చేసెన్ దల్లి, దెసన్ జూసి దెసన్ జూసి ఇది రిపీట్ అయింది. అదేవిధంగా కచట తపాకి గజడ దబా వచ్చి అలాగే ధృతి ప్రకృతికాలు కలిగిన పదాలు ఉంటే దాన్ని ఏమంటారంటే ఏ సంధి అంటారంటే సరళాదేశ సంధి అని అంటారనమాట. ఇక్కడ కాకి గా వస్తుంది, చాకి జా వస్తుంది, టాకి డా, అలాగే తాకి దా, పాకి బాగా మార్పు చెందుతుందనమాట. అంటే పరుషాలకి సరళాలు అనేటివి వస్తాయన్నమాట. తర్వాత ఐదోది గసడదవాదేశ సంధి. గసడదవాదేశ సంధి అంటే ఏంటంటే మనకి ప్రథమము మీది పరుషాలకు గసడదవాలు బహుళంగా వస్తాయి. అంటే పరుషాలంటే ఇంతకు ముందే తెలుసు మనకి. పరుషాలంటే ఏంటంటే కచట తపాలు పరుషాలన్నమాట. ఈ ప్రథమము మీది పరుషాలకు ఏమొస్తాయంట? గ స ఢ ద వ ఇవన్నీ కూడా బహుళంగా వస్తాయి. అంటే ప్రథమ విభక్తి మీద ప్రత్యయాలు కచట తపాలు పరమైతే మనకి గసడదవాలు ఆదేశంగా వస్తాయి. దీనికి ఉదాహరణ తీసుకున్నట్లయితే గొప్పవాడు గదా, దానికి గొప్పవాడు ప్లస్ కథ, కా అనేది వస్తుందన్నమాట. అంటే పరుషాలు అనేవి వస్తాయన్నమాట. తర్వాత కలువ చేసి, సారీ కొలువు చేసి అంటే కొలువు ప్లస్ చేసి, ఇక్కడ పరుషాలు అనేది వచ్చింది. తర్వాత వాడు వాడు డక్కరి, వాడు ప్లస్ టక్కరి వాడక్కరి అంటే టా అనేది వచ్చే పరుషం కాబట్టి పరుషాన్ని ఏ విధంగా మనం రాయొచ్చు అంటే గసడ దవాలు అంటే డా అనేది రాయాలన్నమాట. నిజము తెలిసి, నిజము ప్లస్ తెలిసి, నిజము తెలిసి ఈ విధంగా రాయాలన్నమాట. అంటే గసడ దవాలు వస్తాయి. ఇక్కడ గసడ దవాలు వస్తాయి. ఈ గసడ దవాలు వస్తే మనము విడదీసినప్పుడు ఏమొస్తాయి? పరుషాలు అనేటివి వస్తాయన్నమాట. ఇక్కడ కాకి గా, చాకి సా, టాకి డా, తాకి దా, పాకి వాగా ఇలాగా మార్పు చెందుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇంకో గుడ్డి గుర్తు ఏంటంటే ద్వంద్వ సమాసంలోని అన్ని పదాలు కూడా గసడదావాదేశ సంధి అని మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ కూరగాయలు అనేది మనకి ద్వంద్వ సమాసం. సమాసాలు చెప్పుకునేటప్పుడు వీటి గురించి చెప్పుకుందాం. సమాసం అంటే ఏంటంటే రెండు అనే సంఖ్య గురించి, రెండు వాటి గురించి చెప్పేదాన్ని ద్వంద్వ సమాసం అని అంటామన్నమాట. కూరగాయలు, కూరగాయలు. మళ్ళీ కాలు చేతులు, కాలు ప్లస్ చేతులు, ఇక్కడ పరుషాలు అనేది వస్తున్నాయి. వీటికి గసడ దవాలు అనేది వస్తున్నాయి అన్నమాట. తల్లిదండ్రులు, తల్లి ప్లస్ తండ్రిలు.
అన్నదమ్ములు, అన్న ప్లస్ తమ్ముడులు. అలాగా ఈ విధంగా ద్వంద్వ సమాసం కూడా మనకేమవుతుందంటే గసడదవాదేశ సంధి అనేది మనకి అవుతుంది. అదేవిధంగా ఇక్కడ పరుషాల మీదకి గసడదవాలనేవి ఆదేశంగా వస్తే ఆ సంధి ఏ సంధి అంటారంటే గసడదవాదేశ సంధి అని అంటారనమాట. తర్వాత ఆరోది ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధి అంటే ఇది చాలా ఈజీ. అచ్చునకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా వస్తుంది. అసలు ఆమ్రేడితం అంటే ఏంటంటే ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరిస్తే రెండోసారి ఉచ్చరించిన పదాన్ని మనం ఏమంటామంటే ఆమ్రేడితం అని అంటాము. ఇది మాత్రం చాలా ఈజీ. రెండు పదాలు అనేటివి ఒకేలాగా ఉన్నట్లయితే దాన్ని ఏమంటామంటే ఆమ్రేడిత సంధి అని మనం అంటామన్నమాట. అంటే ఈ ఆమ్రేడితం అంటే కూడా ఏంటి, ఒక పదం ఇచ్చేసి దీనిలో ఆమ్రేడితం ఏది అని అడుగుతారనమాట. అంటే ఏంటంటే ఈ ఫస్ట్ పదం కాకుండా రెండో పదం ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఏమంటామంటే ఆమ్రేడితం అని అంటాము. అంటే విడదీసిన తర్వాత సంధి విడదీసిన తర్వాత రెండవ పదము ఆమ్రేడితం అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఉదాహరణకి ఔరా ప్లస్ ఔరా ఔరౌరా, ఆహా ప్లస్ ఆహా ఆహాహా. ఇక్కడ ఈ ఆహా అనేది ఆమ్రేడితం అవుతుంది. ఓహో ప్లస్ ఓహో ఓహోహో, ఏమి ప్లస్ ఏమి ఏమేమి, ఎట్లు ప్లస్ ఎట్లు ఎట్లెట్లు, ఎంత ప్లస్ ఎంత ఎంతెంత. ఈ విధంగా ఆమ్రేడిత సంధి అనేది ఉంటుంది. ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరిస్తున్నట్లయితే రెండవ పదాన్ని ఆమ్రేడితం అంటారు. ఈ విధంగా అచ్చులకు ఆమ్రేడితం పరిమైతే సంధి అనేది తరచుగా వస్తుందన్నమాట. దీన్ని ఆమ్రేడిత సంధి అని అంటారనమాట. నెక్స్ట్ ఏడోది ద్విరుక్త టకార సంధి. ద్విరుక్తకార సంధి అంటే ఏంటంటే కరు, చిరు, కడు, నడు, నిడు అనే శబ్దాలకు బండిరా డాలకు అచ్చు పరమైనప్పుడు మనకేమొస్తుందంటే ద్విరుక్త కటారంబగు. అంటే మనకి కరు, చిరు, కడు, నడు, నిడు ఈ శబ్దాలన్నిట్లో చివర ఏముందంటే ఆ బండిరా డాల్ అనేది ఉందన్నమాట. ఈ బండిరా డాలకి అచ్చు అనేది పరమైనప్పుడు మనకి ఈ ద్విరుక్త కటకార సంధి అనేది అవుతుందన్నమాట. ఇక్కడ ఉదాహరణకు తీసుకున్నట్లయితే కరు ప్లస్ ఉసురు, కట్టుసురు అంటే ఊ అనేది అంటే అచ్చులు అనేది పరమైందనమాట. కట్టుసురు, చిరు ప్లస్ ఎలుక చిట్టెలుక, కడు ప్లస్ ఎదురు కట్టెదురు, నడు ప్లస్ ఇల్లు నట్టిల్లు, నిడు ప్లస్ ఊర్పు నిట్టూర్పు. ఈ విధంగా కరు, చిరు, నడు, నిడు ఇవన్నీ కూడా వచ్చినట్లయితే వాటికి ఏమంటారంటే ద్విరుక్త టకార సంధి అని అంటారనమాట. తర్వాత నెక్స్ట్ ఎనిమిదవది లులనల సంధి. లులన సంధి అంటే ఏంటంటే లు లా నా లు పరమైనప్పుడు ఒక్కొక్కప్పుడు మూగా గమామము లోపము దాని పూర్వ స్వరానికి దీర్ఘం విభాషగా వస్తుంది. అంటే ఇది కూడా చాలా ఈజీ. లు లా నా లు అనేది మనకి పరమైనప్పుడు అవి ఏముగా వస్తుందంటే మూగా వస్తుందన్నమాట. మూగా గమానికి లోపము దాని పూర్వస్వరానికి దీర్ఘంగా వస్తుంది. దాని పూర్వస్వరానికి మూ అనేది లోపించి మూ అనేది వచ్చి అది దీర్ఘం అనేది వస్తుందంట. పూర్వస్వరానికి దీర్ఘంగా వస్తుంది. లూ లా నా అనే అక్షరాల ముందున్న మూ అనేది పోతుందన్నమాట. మూ అనేది పోయి మూ కంటే ముందున్న అక్షరానికి ఏమొస్తుందంటే దీర్ఘం అనేది వస్తుందన్నమాట. మూ అనేది పోయి దాని ముందు అక్షరానికి దీర్ఘం వస్తుంది. ఇక్కడ ఉదాహరణ చూసుకున్నట్లయితే పుస్తకములు, పుస్తకాలు. ఇక్కడ మూ అనేది పోయింది, దీని ముందర అక్షరానికి దీర్ఘం అనేది వచ్చింది కాబట్టి పుస్తకాలు. దేశములు, దేశాలు, గ్రంథములు, గ్రంథాలు, వృక్షమున, వృక్షాన, రాష్ట్రముల, రాష్ట్రాల. ఈ విధంగా మూ అనేది లోపించి దాని పక్కన అక్షరానికి దాని ముందున్న అక్షరానికి దీర్ఘం అనేది వచ్చినట్లయితే దాన్ని ఏమంటారంటే లులనల సంధి అని అంటారనమాట. తర్వాత తొమ్మిదోది ఎడాగమ సంధి. ఎడాగమ సంధి ఏంటంటే ఆగమ సంధి అన్నమాట. దీని సంధి లేని చోట అచ్చుల మధ్య ఏమొస్తుందంటే ఈ అని చేరడం అనేది వస్తుందన్నమాట. ఇట్లా ఈ ఐ అనేది చేరడం వల్ల దీన్ని ఏమంటారంటే ఎడాగమ సంధి అని పిలుస్తామన్నమాట. దీనినే ఐ అని వచ్చి చేరడాన్ని ఏమంటారు? ఎడాగమం అని పిలుస్తారనమాట. ఇక్కడ ఉదాహరణకు తీసుకున్నట్లయితే మా ప్లస్ I plus అమ్మ, మా యమ్మ, మా ఈ ప్లస్ ఇల్లు, మా ఇల్లు, మామయ్య అని ఎట్ట విడదీయొచ్చు అంటే మా ప్లస్ అయ్యా, మామయ్య, యా అనేది వస్తుంది. ఇక్కడ మనకి మామయ్యలో యా అనేది వచ్చి చేరుతుంది కాబట్టి హరి అతడు, హరి ప్లస్ అతడుని కలిపితే హరి అతడు వస్తుంది. యా అనేది మనకి అదే ఆగమంగా వచ్చి చేరుతుంది కాబట్టి దీన్ని ఏమంటారంటే ఎడాగమ సంధి అని అంటారనమాట. ఇక్కడితో తెలుగు సంధులు అయితే అయిపోయాయి. తర్వాత సంస్కృత సంధులు. మనకు సంస్కృత సంధులు అనేటివి మూడు విధాలుగా ఉంటాయన్నమాట. మూడు రకాలుగా వర్గీకరించారన్నమాట. అవి ఏంటంటే ఒకటి అచ్చు సంధులు, హల్ సంధులు, విసర్గ సంధులు. హచ్చు సంధులు, హల్ సంధులు, విసర్గ సంధులు అని మూడు విధాలుగా సంస్కృత సంధులను విడదీయడం అయితే జరిగిందనమాట. అచ్చు సంధుల్లో ఏంటంటే సవర్ణ దీర్ఘ సంధి, యనాదేశ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి ఇవన్నీ కూడా అచ్చు సంధుల కిందకి వస్తుంది. తర్వాత హల్ సంధులు. ఈ హల్ సంధులు వచ్చేసి జస్వ సంధి, అనునాసిక సంధి, శుత్వ సంధి ఇవన్నీ కూడా హల్ సంధులు అనమాట. తర్వాత విసర్గ సంధులు వచ్చేసి విసర్గోత్వ సంధి, విసర్గోష్మ సంధి, విసర్గాదేశ సంధి, విసర్గ రేఫ సంధి, విసర్గ షత్వ సంధి ఇవన్నీ కూడా మూడు రకాలుగా విభజించబడి ఉన్నారు. మనకి దీంట్లో అచ్చు సంధులు మాత్రమే ఇచ్చినారు మన సిలబస్లో మాత్రము. ఈ అచ్చు సంధుల వరకు మనం తెలుసుకుందాం. సవర్ణ దీర్ఘ సంధి అంటే ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి. అంటే ఆ ఈ ఊరులు అనేవి వచ్చినప్పుడు వాటి అవే అచ్చులు అనేది వచ్చినప్పుడు పరమైనప్పుడు దానికి దీర్ఘాలు అనేది ఏకాదేశం అవుతాయి. దీనిని ఏమంటారంటే సవర్ణ దీర్ఘ సంధి అని అంటారనమాట. ఇక్కడ ఆ అనేది వచ్చిందంటే ఆ వర్ణానికి ఏమొస్తుందంటే ఆ ఆలు సవర్ణాలు అవుతాయి. అంటే ఈ వర్ణం వస్తే ఈ ఈలు సవర్ణాలు, ఊ వర్గానికి ఊ ఊలు సవర్ణాలు, రూకి రు రూలు సవర్ణాలు అనేటివి అవుతాయన్నమాట.
అంటే దీర్ఘం అనేది వస్తుందన్నమాట. రామానుజుడు, రామ ప్లస్ అనుజుడు, ఇక్కడ రామ ఉంది, ఆ ఉంది, ప్లస్ ఆ, దీనికి రామానుజుడు ఆ అనేది వచ్చింది. ఇక్కడ ఆ వర్గానికి ఆ అనేది ఏం మారుతుంది? ఆ అనేది మారుతుందన్నమాట. రామాలయం అంటే రామ ప్లస్ ఆ ఆలయం, రామాలయం, ఇక్కడ ఆలయం అన్నమాట, రామాలయం. గంగాంబ, గంగా ప్లస్ అంబ, గంగాంబ. తర్వాత కవీంద్రుడు, కవి ఈ వస్తుంది ప్లస్ ఇంద్రుడు, ఈ ప్లస్ ఈ ఈంద్రుడు, అంటే ఈకి ఈ అనేది సవర్ణం అవుతుందన్నమాట. శ్రీకాళహస్తీశ్వర, శ్రీకాళహస్తి ప్లస్ ఈశ్వర, శ్రీకాళహస్తీశ్వర అంటే దీర్ఘం అనేది వస్తుంది. భానోదయం, భాను ప్లస్ ఉదయం, సవర్ణ దీర్ఘ సంధి, భానోదయం. వధూపేతుడు, వధు ప్లస్ ఉపేతుడు అంటే ఊ ప్లస్ ఊ, ఉపేతుడు అంటే ఊ అనేది వస్తుంది. పితృణం, రు అనేది వస్తుంది. పితృ ప్లస్ రుణం, రూకి రు అనేది పరమైనప్పుడు ఏమొస్తుందంటే దీర్ఘం అనేది వస్తుంది, రూగా వస్తుంది అన్నమాట, పితృణం. అలాగే మాతృణం, మాతృ ప్లస్ రుణం, రు ప్లస్ రు, రు అనేది అవుతుంది. మనకి ఇక్కడ దీర్ఘం అనేది వస్తుంది కాబట్టి ఏం సంధి అవుతుంది అంటే సవర్ణ దీర్ఘ సంధి అనేది అవుతుంది. సవర్ణ దీర్ఘ సంధి ఏ సంధులు అంటే అచ్చు సంధులు అనేసి మనం గుర్తుపెట్టుకోవాలి. సవర్ణ దీర్ఘ సంధి, యనాదేశ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి ఇవన్నీ కూడా అచ్చు సంధులు అనేసి మనం చెప్తామన్నమాట. తర్వాత సెకండ్ గుణసంధి. గుణసంధికి సూత్రం ఏంటంటే అకారానికి ఈ ఊ రూలు పరమైతే క్రమంగా ఏఓ ఆర్లు క్రమంగా ఏకాదేశంగా వస్తాయి. అంటే ఈ ఊరులు అనేది వచ్చిందంటే అకారానికి, అంటే అకారానికి ఈ ఊరిలు వస్తే మనకేమొస్తుంది? ఏఓ ఆర్లు అనేవి వస్తాయన్నమాట. అంటే ఇక్కడ చూసినట్లయితే ఆ ఆకి ఈ కలిస్తే ఏ అవుతుందన్నమాట. అంటే అకారానికి అంటే ఇటు సైడు పదాన్ని విడదీయనప్పుడు ఇటుపక్క పూర్వ పదంలో ఆ ఆలు వచ్చి రావాలన్నమాట. దానికి ఈ ఊ రూల్ అనే కలిస్తే అవి ఏఓఆర్గా మనకి మార్పు చెందుతాయన్నమాట. ఏఓఆర్లని మనం ఏమంటామంటే ఇక్కడ గుణాలు అని అంటాము. ఏఓఆర్లని ఏమంటాము? గుణాలు అని అంటాము. కాబట్టి దీన్ని గుణసంధి అని అంటాము. ఏఓఆర్లు వస్తాయి కాబట్టి దీన్ని గుణసంధి అని అంటామన్నమాట. రాజేంద్రుడు అంటే రాజా ప్లస్ ఇంద్రుడు, ఆ అంటే మనకి అచ్చు అనేది ఉంది, అచ్చునకి ఈ అనేది పరమైంది కాబట్టి ఏ అనేది వచ్చింది. ఏంద్రుడు, రాజేంద్రుడు కాబట్టి ఆ ప్లస్ ఈని ఏ అనేది మార్పు చెందిందనమాట. మహేంద్రుడు, మహా ప్లస్ ఇంద్రుడు, ఇక్కడ ఆ ప్లస్ ఈ అనేది వచ్చింది కాబట్టి ఏగా మార్పు చెందింది. అలాగే పరోపకారం, పర ప్లస్ ఉపకారం, ఇక్కడ ఆ అచ్చునకు ఊ అనేది పరమైనప్పుడు మనకి ఓగా మార్పు చెందిందనమాట, ఓగా వచ్చిందనమాట పరోపకారం. దేశోన్నతి అంటే దేశ ఆ ప్లస్ ఉన్నతి ఊ కాబట్టి ఓన్నతి, దేశోన్నతి, ఓ అనేది పరమైంది. ఇక్కడ రాజర్షి, రాజా ప్లస్ ఋషి అంటే ఆ అకారానికి రు అనేది పరమైతే ఏముగా వస్తుంది? ఆర్ అనేది వస్తుంది. రాజర్షి.
ఆర్ అనేది మనం పలుకుతామన్నమాట. మహర్షి, మహా ప్లస్ ఋషి, మహర్షి. ఆ విధంగా మనకి రు అనేది పరమైతే ఆర్ అనేది వస్తుందన్నమాట. ఇంకోసారి చూసుకున్నట్లయితే ఈ అకారానికి మనకి ఇక్కడ అకారానికి ఈ ఊ రూలు పరమైతే మనకి ఏమొస్తాయి? క్రమంగా ఏఓ ఆర్లు అనేటివి ఏకాదేశంగా వస్తాయి. దీనిని ఏమంటారంటే గుణసంధి అని అంటారనమాట. థర్డ్ది ఎనాదేశ సంధి. ఎనాదేశ సంధి అంటే ఏంటంటే ఈ ఊరులకు అసవర్ణాచులైన పరమైతే యావారాలు ఆదేశంగా వస్తాయి. అంటే ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు అంటే అచ్చుల పరమైతే యావారాలుగా వస్తాయన్నమాట. పూర్వపదంలో ఈ ఊ రూలు అనేవి వస్తాయి, పరపదంలో అసవర్ణం అచ్చులు అనేది వస్తాయన్నమాట. ఇక్కడ ఈ ఊ రూలకు అసవర్ణ అచ్చులు అంటే వేరే అచ్చులు, ఈ ఊ రూలే కాకుండా వేరే అనేది అచ్చులు అనేది వచ్చినప్పుడు క్రమంగా వాటి పక్కన యావారాలు అనేవి మనకి వస్తాయన్నమాట. ఇక్కడ ఈకి యా అనేది వస్తుంది, ఊకి ఇవ్వు అని వస్తుంది, రూకి ఇర్ర అనేది వస్తుంది అన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వస్తుంది. ఇక్కడ అత్యానందం, అతి ప్లస్ ఆనందం, ఈ ఇక్కడ ఈ అనేది అచ్చు అనమాట. అచ్చుకి అదే అచ్చు కాకుండా వేరే అచ్చు అనేది వచ్చింది, ఆ అనేది వచ్చింది. అత్యానందం, యా అనేది వచ్చింది. ఈ కాబట్టి దానికి ఏమొచ్చింది? ఆ అనేది, యా అనేది వచ్చింది. అత్యానందం. అత్యంత, అతి ప్లస్ అంతం, ఈ ప్లస్ ఆ కాబట్టి దానికి కూడా యా అనేది వస్తుంది. అత్యంత. అభ్యంతరం, దీనికి అభి ప్లస్ అంతరం, అభ్యంతరం, ఈ ప్లస్ ఆ కాబట్టి అది కూడా యాగా మార్పు చెందింది. అన్వస్త్రం అంటే అను, ఊ ప్లస్ అస్త్రం, ఊకి అదే అచ్చు రాలేదు కాబట్టి వేరే అచ్చు వచ్చింది, ఆ అనేది వచ్చింది కాబట్టి ఊ ప్లస్ ఆ ఏమైంది? వా అనేది అయింది, అన్వస్త్రం అని అయిందనమాట. పిత్రాజ్ఞ, పిత్ర ప్లస్ ఆజ్ఞ, ఆ అనేది ఊ, పితృ ప్లస్ ఆజ్ఞ, పితృ అంటే ఊ ప్లస్ ఆ కాబట్టి అది ఏమిగా మార్పు చెందింది? వాగా మార్పు చెందింది, పిత్రాజ్ఞ. ఈ విధంగా ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు అనేది పరమైతే మనకి యావారాలు అనేవి వస్తాయన్నమాట. దీనిని ఏమంటామంటే యనాదేశ సంధి అని అంటారనమాట. తర్వాత వృద్ధి సంధి. వృద్ధి సంధి అంటే ఏంటంటే అకారానికి ఏవో ఆర్లు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము వస్తాయి. అంటే అకారానికి అంటే అచ్చుకి పూర్వపదంలో అచ్చుకి ఏ ఐలు పరమైందంటే మనకి ఏమొస్తుందంట? ఐ అనేది వస్తుంది. ఓ ఔలు పరమైతే ఔ అనేది వస్తుందన్నమాట. ఇది సూత్రం అనేది వృద్ధి సంధి సూత్రం అన్నమాట. ఇక్కడ వృద్ధి సంధి ఏర్పడేటప్పుడు ప్రతిసారి పూర్వస్వరం అనేది ఆ వస్తుంది, అంటే ఆ అనేది వస్తుంది అకారానికే కాబట్టి ప్రతిసారి పూర్వపదం అనేది ఆ అనేది వస్తుందన్నమాట. పరస్వరం స్థానంలో వరుసగా ఏ ఐ ఔలు వస్తాయి. ఇక్కడ ఏ ఐ ఔలు అనేవి వస్తాయన్నమాట పరస్వరానికి. అకారానికి ఏ ఐలు కలిస్తే మనకి ఐ అనేది వస్తుంది, ఐకారము. ఓ ఔలు కలిస్తే ఔ అనేది వస్తుంది. ఇక్కడ తీసుకున్నట్లయితే ఐ ఔలని మనం ఏమంటామంటే వృద్ధులు అని అంటాము. ఐ ఔలని వృద్ధులు అంటాము. కాబట్టి వృద్ధులను కలిగి ఉండే సంధి కాబట్టి దీన్ని ఏమంటారంటే వృద్ధి సంధి అని అంటాము. ఇందాక తీసుకున్నట్లయితే గుణ సంధిలో ఏఓఆర్లు గుణాలన్నమాట కాబట్టి వాటిని గుణసంధి అని అంటారు.
ఇక్కడ ఐ ఔలు మాత్రం ఉద్దులు అన్నమాట. ఈ వృద్ధులు కలిగి ఉండేది వృద్ధి సంధి. ఇక్కడ ఉదాహరణకి వసుదైక, వసుధ ప్లస్ ఏక అంటే అకారానికి ఏ అనేది పరమైతే మనకి ఐ అనేది వచ్చింది, ఐకారం అనేది వచ్చింది. రసైక, రస ప్లస్ ఏక అంటే ఆకి అకారానికి ఏ అనేది పరమైనప్పుడు మనకి ఐగా మార్పు చెందింది, రసైక ఐకారం వచ్చింది. అదేవిధంగా సమైక్యం, సమ ప్లస్ ఐక్యం, ఆ అకారానికి ఐ అనేది పరమైతే మనకి ఐ అనేది వస్తుంది, ఏకి ఐకి ఐఏ వస్తుంది అనమాట. పాపౌగము, ఇక్కడ పాప ప్లస్ ఓగము, పాపోగము, ఓ వచ్చింది, పాపౌగము ఔ అనేది వచ్చింది. అకారానికి ఓ అనేది పరమైతే మనకేమొచ్చింది, ఔగా వచ్చిందనమాట. రసౌచిత్వం, రసౌచిత్వంకి రస ఆ అకారానికి ఔ అనేది పరమైనప్పుడు మనకి ఏమొచ్చింది, ఔ అనేది వచ్చింది. రసౌచిత్తం, చిత్వం అంటే అకారానికి ఏ ఐ ఓ ఔ అవన్నీ పరమైనప్పుడు ఐకారం, ఏ ఐ పరమైనప్పుడు ఐకారము, ఓ ఔ పరమైనప్పుడు ఔకారం అనేది మనకి వస్తుంది. దీనిని ఏమంటారంటే మనము వృద్ధి సంధి అని అంటారన్నమాట. ఇంతటితో సంధులు అనేటివి సిలబస్లో ప్రకారము సంధులు అనేటివి కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయాయి. మనము దీని తర్వాత నెక్స్ట్ వీడియోలో 9th class, 8th class అలాగే 7th, 6th, 3rd దాకా మనకి 3rd to 9th class దాకా మనకి సంధుల గురించి ఏమైతే ఎగ్జాంపుల్స్ అనేటివి ఉన్నాయో కూడా మనము నెక్స్ట్ క్లాస్ ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. నెక్స్ట్ వీడియోలో నేను అన్ని క్లాసులకు సంబంధించిన సంధులు అనేటివి టెక్స్ట్ బుక్ బ్యాక్ సైడ్ ఏమైతే ఇచ్చున్నారో అవన్నీ కూడా మీకు తెలియజేస్తానన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.